మనవరాలు అక్షిత, మనవరాలు అమూల్య వీళ్ళందరూ ఏకస్తులాయి, బాబు ఎక్కడ వెళ్ళిపోతివే, నీవన్నగాన రాదు నానా, ఏ తొవ్వనత్తావు బాబు, పొద్దు పొద్దున్న దాకా బాబు నేను వాళ్ళకి తిరిగి ఇంటికి రాకముందు బాపు అని నిన్ను పిలిస్తే బాబు నువ్వు కుర్చీలో కూర్చొని నాతోటి పొద్దు పొద్దున్నాక కిలకిల కిలకిల పలుకులు పలికినవే నానో.
ఓయ్ ఓయ్ ఓయ్
నీ మనవరాలు అక్షితవ్వకు నీ మనవరాలు అమూల్యవ్వకు ఏ మాట చెప్పి పేనవే నానా.
ఓయ్.
ఓ గట్టు వెంకటయ్యా, నా కొడుకా కుమారు నేనెళ్ళిపోతన్నా, నా బాకి తీరింది కొడుకో, నన్ను దావకానకు తీసుకపోంగా కొడుకా, నన్ను గనుముక్కుల మందులు వాడిచ్చినవు కొడుక, గనుముక్కులకు నన్ను తోలకపోయినవురా, అయ్యో మా తండ్రి బతకన్నా అని జమ్మికుంట హాస్పిటల్ నన్ను దింపినవు కొడక, ఎన్ని హాస్పిటళ్ళు దింపినా ఏ దేవుడు అడ్డుపడలేదు కొడక, కోటి దేవుదుల పూజలు చేసి కొల్లారు బళ్ళు కట్టిన గాని దేవుడు అడ్డుపడలేదు, నా ప్రాణం తీసుకుపోయిండురా నా కొడక కుమారు, నా బాకీ తీరింది కొడుకో, నేనున్న నాటోల మీ తల్లి మధురవ్వ ఉంటందిరా, నన్ను చూసుకున్నట్టు మీ ఎవరు చూసుకోరా, నన్ను అరుసుకున్నట్టు మీ తల్లిని అరుసుకోరా, నా మనవరాల అక్షితవ్వ, నా మనవరాల అమూల్యవ్వ, నా చిన్న కొడుకు పిల్లలంటే నాకు లేని ప్రేమలుండు, నాకు లేని భ్రమలుండు, నా కోడలా రమవ్వ, నేను ఇంటి లోపల నేనుంటే మామయ్య నన్ను నోరార పిలిసేది, కన్న తండ్రి ఓలె నన్ను వరుసుకుంటివే కోడలా రమవ్వ, మావలేడాని నా ఇల్లు మరవోకే రమవ్వ. నా కొడుక కుమారు కన్న తండ్రిని దూరమైపోతన్నరా కొడుకో, ఓ కొడుకా, ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న వెంకటయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న వెంకటయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న వెంకటయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న వెంకటయ్యా జాడే చెప్పమ్మా.
గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా. గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా, మా నాన్న వెంకటయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత వెంకటయ్య జాడే చెప్పమ్మా.
సీతమ్మను గన్నా భూదేవి నీవే చెప్పమ్మా. సీతమ్మను గన్నా భూదేవి నీవే చెప్పమ్మా, మా నాన్న వెంకటయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న వెంకటయ్య జాడే చెప్పమ్మా.
నా కొడుక కుమారు నేనుంటా లేను కొడుకో నోడాల రామవ్వ, నా బాకీ తీరన బిడ్డో, నా రుణము తీరన బిడ్డో, పండుగచ్చిన నాడు పప్ప మంచిన నడవు అందరము కూర్చొని అన్నము తీరంగా మీ పిల్లల చూసి బిడ్డో సంబురాలే పడితిన బిడ్డో సంతోషపడితిన బిడ్డే, మనవరాల సీతవ్వ మనవరాల పులి అవ్వ మీ పెళ్ళి చూసేటి బాకి నాకు లేదే బిడ్డ.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత వెంకటయ్య జాడే చెప్పమ్మా.
మనవరాల సీతవ్వ నీ పెళ్లి నాడు బిడ్డో సంబురపడదామనుకున్నా సంతోషపడదామని సంబూరా వంద బిడ్డో సంబురంబు నాది బిడ్డో సెలవాగు నిండల బిడ్డో యములొల్లు పాడువాడా నా ఎంబాడి వడ్డరి బిడ్డో, నన్ను చూసుకున్నట్టు నానమ్మను చూసుకోండి, నన్ను చూసుకున్నట్టు మీ తల్లిని అరుసుకోండిరా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత వెంకటయ్య జాడే చెప్పమ్మా.
నా కొడుక కుమారు నేనెళ్ళిపోతన్నా, కొట్టటొల్లా నిన్ను చూడా నిన్ను తిట్టటొల్లా నిన్ను చూడా నిన్ను ఉండరాని నేనన్నానా, మన వాళ్ళ ప్రేమకు రానిరు నోసుకోక పోతన్నా, మనవరాళ్ళ భ్రమకు కొడుకు నోసుకోక పోతన్నా, బాబాని నన్ను కొడక నోరారా పిలిసినవురా, బాబాని పిలిచటొల్లా ముఖమల్లా నువ్వు చూస్తావా, నా పండు ఒడిసినాది నా పబ్బ ఒడిసినాది, రేపు తెల్లవారినాక చుట్టాలు బంధువులు ఎవరింటికి వాళ్ళు పోతారా, మన ఇల్లు చిన్న పోతది మన వాడ చిన్న పోతది. నా కొడుక కుమారున కోడాల రామవ్వ నన్ను కన్న తండ్రి ఓల బిడ్డో నన్ను నువ్వు అరుచుకున్నవే, గుక్కడన్నం పెట్టినవమ్మ కోడాల రామవ్వ.
నా పండు ఒడిసిన బిడ్డో, నా పబ్బ ఒడిసిన బిడ్డో, కొండపాక గ్రామాన నా పేరు మాసిపోయిన గట్టు వారి ఇళ్ళల్లానా నా పేరు మాసిన బిడ్డో. మల్ల మల్లా నిన్ను రాను, మందలియా నిన్ను ఓను, చేలల్లా చెలు కల్లరా నీ నిల్లు కట్టుకున్నరా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా మామ వెంకటయ్య జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న వెంకటయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న వెంకటయ్య జాడే చెప్పమ్మా.
మరీ మహానుభావులే.
ఏయ్.